జెండా ఆవిష్కరించిన కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్. శేరిలింగంపల్లి డివిజన్ పార్టీ కార్యాలయంలో కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ తెలంగాణ రాష్ట్ర సమితి జెండాను ఆవిష్కరించారు. శేరిలింగంపల్లి డివిజన్ పార్టీ కార్యాలయం గిడ్డంగిలో తెలంగాణ రాష్ట్ర సమితి గులాబీ జెండాను ముఖ్య కార్యకర్తలు, టీఆర్ఎస్ పార్టీ అభిమానుల సమక్షంలో ఆవిష్కరించిన రాగం నాగేందర్ యాదవ్. తదనంతరం కార్పొరేటర్ మాట్లాడుతూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ దేశ రాజధాని హస్తినాపురంలో తెలంగాణ భవన్కు శంకుస్థాపన, శాశ్వత పార్టీ కార్యాలయం నిర్మించబోతున్న శుభ సందర్భంగా మన తెలంగాణ రాష్ట్రానికి శుభసూచకమని కొనియాడారు. ఢిల్లీలోని వసంత్ కుంజ్లో టీఆర్ఎస్ పార్టీ కార్యాలయం భూమి పూజ కార్యక్రమాన్ని టీఆర్ఎస్ చరిత్రలో ఒక మర్చిపోలేని ఘటనగా తెలిపారు. APHB housing board colony phase 4 association వారి ఆధ్వర్యంలో అతిథిగా హాజరై కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ తెలంగాణ గులాబీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ డివిజన్ గౌరవ అధ్యక్షులు వీరేశం గౌడ్, పార్టీ ముఖ్య నేతలు, పార్టీ అభిమానులు, కార్యకర్తల ఆధ్వర్యంలో పండగ వాతావరణంలో జెండా కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
కేసీఆర్ జై కేసీఆర్, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై కేసీఆర్.